ఘాట్ రోడ్లో కెమెరా పెడితే మంచిది. అర్ధరాత్రి అడవిలో ప్రయాణం.
అర్ధరాత్రి
చెవులో పువ్వు పెట్టావు కదా నువ్వు, చెవులో పువ్వు పెట్టావుగా.
ఎటా అంటే ఫోన్ చేయలేదు నీకు ఇంకా?
ఎవరు?
కూడా ఇంకా రాలేదు కొట్టుకాడికనే.
వాడి కొడుకు చెప్పుంటాడు.
ఎవరికి అంటే నన్ను చూడాల, నేను వెళ్ళిపోయాను కదా బారికి.
ఉమ్.
మీరిద్దరే పోయి ఉంటారు అనుకుంటారు, నేను పోయాను అనుకోరు వాళ్ళు.
ఆ, నిన్ను చూడలేదులే. నిన్ను చూస్తే ఇంకా అర్రబాడైపోయాడు అదవా.
చూడ ఎవరు అమ్మ ఎంతైనా అంటుందా.
కుదిరితే ఒక కప్పు కాఫీ లేకపోతే.
నాలుగు మాటలు. హలో హలో, ఇప్పుడే దిగుతున్నాం కిందకి. సూపర్గా ఉంది శ్రీకాంత్. నేను ఇప్పుడే ఫస్ట్ టైం. బాబురావు వాళ్ళు అల్లుడు ఉన్నాడు, పూజ చేస్తున్నాడు లోన. పూజారి ఆయన, రెండో సులోచన వాళ్ళు ఆయన. లోన వెళ్ళాములే మామూలుగా, టికెట్ తీసుకుని వెళ్ళాము మామూలుగా. ఆయన ఫోన్ చేస్తే ఆయన పూజలో ఉన్నాడు కాబట్టి ఎత్తలేదులే. లోనకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత రా అంటే నన్ను చూశాడులే. బాగా పూజ చేశాడు బాగానే. వస్తా ఇంకేముంది, పనే ఉంది చిన్నగా రావడం. ఇంకా పొగులు నడితే చూసేవాళ్ళమే, కొండ విడిపోయేవాళ్ళమే. ఇప్పుడు ఏముందిలే కానీ ఇంకా ఈసారి శ్రీశైలం పోదాం ఇంకా మనం. సరేమా?
శ్రీశైలం గారు కూడా ఇంతే అన్న, అట్లానే ఉంటుంది అది కూడా. కానీ కొంచెం మలుపులు ఎమ్మటెమ్మట ఉన్నాయి, బట్ తోలత ఇబ్బంది లేదు.
వెడల్పు రోడ్లే, దానికేమైద్ది?
అసలేముంది కానీ శ్రీశైలం కాడ.
ఆ నంద్యాల ఘాటు కంటే ఏం పెద్దది కాదుగా.
నంద్యాల కాదు, కర్నూలు కాడే పెద్దది.
ఆ,
నంద్యాల డబుల్ రోడ్డు ఇట్నే, అది కర్నూలు రోడ్డు సింగిల్ రోడ్డు, లోనకు పోయలేకి.
ఆ, ఆ, అది సింగిల్ ఆత్మకూరు road.
Atmakur road single road.
ఆ, చూసారు, అది బాగా మలుపులు ఎక్కువ.
మలుపులు కాదు, అరిసిద్ది బండి పెద్దది.
అది ఇంకా పెద్దది, పొడుగు ఎక్కువ, 70 కిలోమీటర్ల అరగంట.
ఏది పండు ఏది?
ఆత్మకూరు నుంచి దోర్నాల,
ఆత్మకూరుది దోరణాల నుంచి ఆత్మకూరు
నంద్యాల నుంచి ఆత్మకూరులే.
కానీ కారు అరవదన్న నీకు. ఏంటంటే నీకు ఈ ట్రాక్టర్లు కార్లు ఏమంటే ఎక్కేస్తాయి.
నీకు అట్నే ఉండిద్ది కానీ లేదు అని కాదన్ను.
కారు అరవదులే.
ఫస్ట్ గేరే పడిద్ది ఒక సాటకు పోయినాక.
ఆహా, లేదన్న నాకు అర్థమైంది కానీ పాయింట్ నువ్వు చెప్పింది పాయింటే.
నీకు అర్థం కావట్లా?
కానీ ఈ మొద్దు బళ్ళు వేరు, టాటా మ్యాజిక్లో ఇవి వేరు. ఇప్పుడు ఈ కారు ఎక్కుతుంది కదా, ఇందాక సౌండ్ లేకుండా ఎక్కింది కదా, అది నువ్వు టాటా మ్యాజిక్ ఎక్కి డర్ర బర్ర బర్ర అని భయంకరంగా సౌండ్ వస్తుంది, ఎక్కలేవు.
ఇది ఎక్కిద్దిలే, దీన్ని ఎక్కదు ఇది.
అదొకటను.
ఆ,
ఇట ఇప్పుడు ఇటు ఇంత ఏదన్నా వస్తే నువ్వు దిగాలి కిందకి, ఘాట్లో దిగాలి, అవతల గుంటలోకి, నంద్యాల అడవిలో.
ఉమ్. ఎక్కడా ఎక్కడా?
ఇది దీంట్లో
అంత చిన్న రోడ్డు అయింది, అంత చిన్నదైంది.
అది సింగిల్ అది.
లోన పోయే కొంది ఒక సింగిలే పోయేది బండి.
ఒకసారి సింగిల్.
ఇట్నే ఎదురొత్త మిగతా అంతా డబల్ రోడ్డు, ఇంత ఎడల్పే ఉంటుంది.
ఆహా ఆహా. ఆ, ఆ.
వాడా నువ్వు ఎవరో ఒకరు దిగాలి ఆ గుంటల్లోకి.
అబ్బో మళ్ళీ అదొకటి ఉందట.
మామూలుగా ఉండదు స్వామి, వర్షాకాలం అయితే మైండ్ పోయిద్ది.
పెద్ద అడవి లేదు, నల్లమల ఫారెస్ట్ ఆత్మకూరు.
అయిపోయింది అబ్బాయి, మూసేశారు. మనం ఇందాక పాప అడిగితే ఇవన్నీ చూసేవి కాదు మనం.
ఇది ఆడ అదే మంచి టైం అని వచ్చావులే.
ఉమ్.
ఈ పార్క్ ఉంటుందేమో లైటింగ్ ఉంటే.
ఇది కూడా లేదు.
ఇంకా పార్కింగ్ లేదు, అదిగో తలుపులే చేస్తున్నారు
లోపల ఎవరు ఇల్లు?
లోన ఉన్నారు కదా.
అంతా వస్తున్నారు బయటికి. ఎర్రగుట్టు
లైట్ కనపడిద్ది అన్న.
లైట్ కాదు, ఏడో ఒకటి మోటార్ సైకిల్, మోటార్ సైకిల్, సైకిల్ ఏడో చెత్త నా కొడుకులు.
ఎదవాళ్ళు వస్తా అంటారు, ఈ సైడ్ వస్తా అంటారు తాగి.
బా వ్యూ ఏముంది రామన్న.
కోతులే మరి భయంకరంగా ఉండే.
కోతులు లడ్లు కాడ వణికిపోతున్నారు ఆడవాళ్ళు. డేడు చేసి కొండ ముచ్చిల్లో కాజేసినట్టు చూడయి
ఇందాక గీకిందంట ఒక ఆమెను కూడా
గీకిందంట. నేను కర్రలు ఉన్నాయి రెండు, కర్రతో కొట్టా.
ఇప్పుడు కోతి గరిస్తే ఇంజక్షన్ చేయించుకోవాలి రామన్న బొడ్డు చుట్టూ అన్న.
కంపల్సరిగా
కంపల్సరీ.
కుక్కలాగేనా అది కూడా?
కుక్కలాగి అది కూడా.
అమ్మో
కర్ర తీసుకుని కోటలోకి వెళ్ళిపోయినాయి అటు. అయ్యా నువ్వు కాసేపు తోడు అంటున్నారు వాళ్ళు ఆడవాళ్ళు. కర్ర తీసుకుని అమ్మాయి
బయట ఒక మనిషిని పెట్టాలి వాళ్ళు. మెయింటెనెన్స్ తక్కువ అయిపోయింది పండు.
మెయింటెనెన్స్ లేదు.
ఆదాయం కూడా పెద్దగా లేదు పండు.
ఎందుకు లేదన్నా, ఇవాళ తక్కువ ఉంది రోజు.
ఉంది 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 ఆదాయం ఉంటుంది.
అసలు నీకు బో కిటకిటలాడిద్ది అన్నా.
కార్తీక మాసం కితకితలాడిద్ది.
కార్తీక మాసం కాదు, మిగతా టైంలో కూడా కిటకిటలాడిద్ది.
టూరిజం వస్తారులే,
ఇప్పుడు నీకు ఇది ఎక్కువ కదా అన్న. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ
అడవి అడవి కదా
టూరిజం ఎక్కువ వస్తారు.
అడవి కాదు, ఇప్పుడు దీపావళి పండగ ఉంది కదా, అందువల్ల ఇటు అటు వెళ్ళిపోయారు.
చాలా అందుకని తగ్గ.
పండగ రారు, పండగ ఉంది కదా, సరుకులు కొనుక్కొని అటు పడతారు. మిగతా టైంలో అసలు ఇప్పుడు ఇంకా తొందరగా దర్శనం లేకపోతే ఇంతకుముందు అసలు ఏడవుతుంది, ఇంకా టైం పడి కనీసం అరగంట పట్టిద్ది. మాట పోయాం వచ్చాం, ఏం పట్టింది? నువ్వు శివరాత్రికి వచ్చావు అసలు నీ వల్ల కాదు.
శివరాత్రి రోజు ఆడొస్తాం.
శివరాత్రిగా దేవుని చూసే ధైర్యం ఉందా అస్సలు?
కానీ ప్రశాంతంగా గుళ్ళోకి వెళ్ళి లోపల కూర్చుని హాయిగా.
ప్రశాంతంగా చూసేవాళ్ళు.
ఇప్పుడు ప్రశాంతంగా ఎప్పుడైనా గుర్తుపెట్టుకో పండు, ఏ గుడికి పోయినా ఉదయం 6 గంటల లోపు గుళ్ళోకి వెళ్ళాలా, లేకపోతే సాయంత్రం పూట వెళ్ళాలా.
సాయంత్రం మళ్ళీ
ఏది ఇక్కడ చిన్న గుళ్ళలోకి అయితే ఒక తిరుపతి తప్పక సాయంత్రం పూట పోతే ప్రశాంతంగా ఉండిద్ది సాయంత్రం అయితే.
అంతే అంతే. తిరుపతి అసలు టైం తిరుపతి ఒకటి దేవుణ్ణి ఆశలు పెట్టుకోవటం, వెళ్ళిన రోజు అవ్వదు.
ఏదో అదృష్టం ఉంటే తప్పితే.
దాదాపు నేను తిరుపతి రాలేనని చెప్పేశాక స్వామికి ఆ బాధ పడలేకపోయాను. నువ్వు నమ్ము నమ్మపో పండు, 2 రోజులు కూర్చోబెట్టారు దాంట్లో.
వాయో
2 రోజులు ఎందుకు కూర్చోబెడతారు అంత సీన్ ఉండదు.
ఆ రోజు ఏం జరిగిందంటే 3 రోజులు కూడా ఉన్నారు స్వామి.
3 రోజులు కూడా ఉంటారు.
అట్టయితే అంత ఛాన్స్.
నేను చెప్పింది నేను ఏం జరిగిందో. మేము పోయాం, ఈ అట్టప్పటికి వెళ్ళాం లోనకి. ఈ రేత్రి కాల తెల్లారి ఈఐపీలు వచ్చారు, ఏది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు.
ఎంతమంది వచ్చిన అంతసేపు పెట్టడం అసలు ఉండదే.
తిండి అట్టా తిండి
ఏంది తిండి అదే ఆ పప్పు అదేంలా పొంగలే
పంగలా
అన్నీ పెడతారులే, అన్నీ ఇస్తారు.
ఆ పాలు అవి ఏం తింటాము పండు అయ్యే.
కానీ బాగుంటుంది, నాకు భలే ఇష్టం అన్న అవి.
పదాలు తిన్నాం. బయటికి వెళ్ళొచ్చుగా.
పొద్దున్న బయటకు వెళ్ళిపోతుంది, తాళం వేసి ఉంటుంది అక్కడ పిలిస్తే.
అప్పుడు బయటికి లేదు పండు, తాళం వేసేసారు.
ఇప్పుడు వెళ్ళొచ్చంట,
నువ్వు తాళం ఇప్పుడు కాదు, నేను ఇంతకుముందు కూడా 10 సంవత్సరాల క్రితం కూడా పోయాం అనుకో, ఒక్కసారి లేట్ అవుతాను.
ఇప్పుడు వెళ్ళొచ్చు. అది మాకు తెలియలే బొంగు.
ఆ తాళం వేసి ఉంటుంది, వాళ్ళు పిలవాలి, కొంచెం సైజ్ చేస్తే ఎవరిని వస్తారు పక్కోళ్ళు, కొంచెం రాను మేము బయటికి వెళ్ళిపోతామంటే ఇంక వెళ్ళిపోమంటారు.
వెళ్ళిపోమంటారు. మనం అడగాల.
ఇంకా మేము దర్శనం కోసమే ఆంధ్ర కూర్చున్నాం. ఆంధ్ర ఏ గేటు తెస్తారా, ఏ గేటు తెస్తారా, ఏ గేటు తెస్తారా అని.
మేము ఎప్పుడు పోయినా ఇబ్బంది పడలేదబ్బా.
అబ్బా మేము మాత్రం అల్లాడిపోయాం స్వామికి ఇద్దాను.
మేము పడలేదులే, అదే రోజు అయిపోయింది. ఎప్పుడు పోయినా ఫ్రీ దర్శనం పోయినా అదే రోజు అయింది 6-7 గంటలకి. మొన్న టిక్కెట్ దర్శనం వెళ్ళాం.
కానీ గుళ్ళకు మాత్రం రమన్నా
పండు ఒక్కరోజు కొబ్బరిపాటలు అభిషేకం చేసుకుందాం వెంకటేశ్వర స్వామి గుళ్ళో. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటాడో అలా ఉంటాడు.
కొబ్బరిపాలెం
కొబ్బరిపాడు కదా మేము చేయించాం, ఆడ చేయించాం, నేను అనుషాలు చేయించుకున్నా.
చెప్చావా? నేను కూడా పోవాలి.
మన ఊర్లో లేదు వెంకటేశ్వర స్వామి గుడి.
చుట్టుపక్కల కొబ్బరిపాడు ఒక్కటే టాపు. అయితే వెండి మొత్తం నొక్కొని పోతారు దొంగలు, దొంగ నాయుళ్ళు.
వాళ్ళమ్మన
అది ఇంటి దొంగలు హస్తం ఉండిద్ది అన్న, బయట కూడా రాడన్న, గుర్తుపెట్టుకో రమన్నా
అనా దేవుడు సొమ్ము తిన్నాడు ఎవడు బాగుపడలేపా వాడే అమ్మ నా కొడుకు దొంగ నాయుళ్ళు.
బాగుపడ్డా. అది కరెక్టేలే, కాదంటలేదులే, కానీ
దేవుడు కాడి తినేది మరి దారుణంగా తయారయ్యారు.
ఆ గోపాల స్వామి గుడి డబ్బులు ఆ గుడ్డోడు ఆ పూర్ణగాడు ఎన్ని తిన్నారు అనకూడదు.
ఊరుకోబండి, ఊరుకోలే.
కానీ
తింటే ఏం బాగుపడ్డాడు పండు?
ఆడు కమ్యూనిస్టులా రామ ఆయన గుడ్డి రామారావు లెక్కలే చెప్పలేదు, వడ్రాయి లెక్క.
ఎక్కడైనా ఎక్కడైనా బుడ్రాయా? ఎక్కడ సెంటర్లోదా?
గుడ్డి రామారావు తెలుసుగా, కమ్యూనిస్ట్ వాడు, కళ్ళు మెల్లగా ఉంటుంది.
అంత చూడలేదబ్బా.
పూర్ణ పాలకన్న పూర్ణ అని ఉండాలి.
పూర్ణ ఎవరు?
చూస్తే నువ్వు గుర్తుపడతా కానీ వాళ్ళిద్దరిని అసలు ఏమో సార్.
ఏం బాగుపడతారు పండు?
ఒకడికే పిల్లలు లేరు, పెంచుకుంటున్నాడు.
సరేనయ్యా.
ఒకడే చూసేవాళ్ళు లేడు పిల్లలు కాడ.
అది అది
ఏడకు పోయింది పాప.
దేవుడు ఎప్పుడు ఉంటానే ఉంటాడు. ఎన్ని కీడితే
అది దేవుడి సొమ్ము తినకూడదు.
ఒక్క రూపాయి ఇది బాగొట్టు, నేను ఓకే చేస్తా.
అది
దేవుడి సొమ్ము ఎప్పుడు తినకూడదు, చాలా తప్పది.
కింద చిన్న గుళ్ళు ఎన్ని పండు?
ఈ మామూలుగా
అది ఎక్కిపోవటానికి దారి
ఆహా ఎక్కువైతారు ఆడంది రోడ్లో సెంటర్లో.
సెంటర్లోనే ఉందా? మనం టీ తాగిన కానీ ఇటుపోయేదా?
టీ తాగిన కాడ అసలు తిరణాల రోజు అంటది ఆడ.
అది స్ట్రైట్ వెళ్ళిపోయానా?
అసలు ఆ ఎంట్రన్స్ ఎవరన్నా మెల్లాలోనే, ఈ మెల్ల కాదు అటు మెల్ల,
ఇప్పుడు తిరునాళ్ళ ప్రభలాన్ని కిందగా కట్టేది ఈ మెల్లాలోనా?
అటు ముందు పక్క ఇటు కూడా కడతారు, ఏడ పెడతారు కబ్బు, అసలు ఖాళీ ఉండదు అయ్యా.
ముందు పక్క, ఇటు తక్కువేలే ముందు పక్క. ఇటు చెరుకులు గిరుకులు, ఇటు పెవలు కితకితలాడుతాయి అటు.
దాదాపు 20-30 ప్రభలు.
నడిపించుకొని తీసుకొస్తారంట ప్రభల్ని, ఇక్కడికి వచ్చి కట్టరంట.
అసలు అబ్బో నరకం.
నడిపించి తీసుకొస్తారు, నడిపించి తీసుకొస్తారు. కొన్ని ఇక్కడ కూడా కడతారన్న.
తక్కువ అంట అది పేట నుంచి నడిపించుకొని వస్తారు.
నడిపించి తీసుకొచ్చి ఎక్కువ. ఏందన్న ఒక్కో ప్రభకి ఎంత అవుతుంది అనుకుంటున్నా? 40 లక్షలు, 50 లక్షలు,
చాలా ఇది మరి ఏందనుకున్నావు
కిత కితలు
80 కూడా
కావాలి.
అంటున్నారయ్యా.
పెడతారు. సాయిబులు కూడా కడతారు ప్రభలు.
సాయిబులు కూడా కడతారంట.
2 ప్రభలు కడతారు సాయిబులు కూడా.
హలో తలే, ఇప్పుడే కొండ దిగాం,
చెన్నై వెళ్తున్నామే ప్లండు, చెన్నై వెళ్తున్నాం ప్లండు, పండు చెన్నై వెళ్తున్నాం.
ఇంకా బయలుదేరలే, ఇప్పుడే దిగుతున్నాం. నమ్మవా? ఇప్పుడే దిగుతున్నాం, ఇప్పుడే దిగుతున్నాం కిందకి. కొండ మీద నుంచి ఆ నుంచి దిగుతాము. సరే ఓకే,
అడుగు శివుడయ్యా.
బాగుంది ఈడ. బాగా పెట్టాడు తాత. ఇక్కడ మంచి హోటల్ బోండాల కాడ పోయా.
వద్దులే పండు, బయట ఏదో నాలుగు తిన్నాం, ఇడ్లీ తిన్నాం పండు. అన్న బయటికే పోయి తిన్నాం. ఇక్కడ ఉంటాయా?
ఉమ్.
యాడ బాగుంది ఆడ పేట పేట
ఏడేం బాగుండదులే అబ్బా.
మళ్ళీ పెళ్ళి లేట్ అయిపోద్ది అన్న, మళ్ళీ ఆనందం. ఎప్పుడు తింటే ఈ టైంలో తినేయాలి అంతే.
అంటే ఏడ తినాల కోటప్పకొండలో తినేస్తే మంచిది.
అదే నేను కొద్ది ముందర పోయి తిందాం అంటున్నా.
ఇందాక ఆడ వేస్తున్నారే పునుగులు.
ఇడ్లీ అని ఉన్నాయి కనుక్కొని వచ్చి.
అల్లది ఆడున్నాయి.
ఎక్కడ
ఆడ ఎంత టీ తాగిన పక్కన బాగలేవా?
ఆడ బాగాలేవు పండు అసలు.
మంచి హోటల్, హోటల్ కొంచెం నీట్గా ఉండాలి.
ఆ చట్నీ కవర్ చూడు అసలు చండాలంగా ఉందాము.
పేరు వద్దులే, బాగానే కాడ తిందాం.
లేని పొంది ఆ నూనె చూసావా, మైండ్ పోయింది ఆ నూనె చూడగల నాకు.
వద్దయ్యో
అది తిన్నామంటే వాంతులు అవుతాయి.
వద్దు నాయన.
కొద్ది ముందర పోతే ఇడ్లీ ఉంటాయి ప్రశాంతంగా.
ఎంత ఇడ్లీ కరెక్ట్లే నువ్వు అన్నట్టు.
అయితే ఒకటి ఎంతసేపు ఇడ్లీ అయితే కాసేపట్లో అరిగిపోతాయి.
చూద్దాం చూద్దాం ఆగు.
ఏముందట ఇక్కడ కాదు ఇంకో ఊర్లో పోయి తిందాం.